75వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా గుంటూరు నల్లపాడు రైల్వే డిఆర్ఎం గ్రామంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి గౌరవ వందనం స్వీకరించిన అనంతరం ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతున్న గుంటూరు జిల్లా రైల్వే DRMM రామకృష్ణ. అనంతరం రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేసిన వివిధ రకాల ఆయుధాలను పరిశీలించారు. రైల్వే పోలీస్ జాగిలాలు విన్యాసాలు నిర్వహించారు.
Is one item.
1 lakh, 1 lakh.
Right. Sir, sir.
Police work, search and rescue, agility, competitive, obedience, guide for the blind. Lucky is lie down. Bag in which explosives is kept and gives a indicator to its handler by sitting by the side of bag. The dog Lucky will not accept any food given by any strangers, and it accepted the food given by the handler.
మన గుంటూరు డివిజన్లో చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇటీవలనే నూతన విషయం ఏంటంటే గుంటూరు స్టేషన్లో వెస్ట్ సెకండ్ ఎంట్రీ అనేది వెస్ట్ సైడ్ ఆపరేషనల్ చేయడం జరిగింది. అది ప్యాసింజర్స్ అందరూ కూడా దాన్ని వాడుతున్నారని, అందరూ హ్యాపీగా ఉన్నారని భావిస్తున్నాను. అలాగే ఈ అమృత్ భారత్ స్టేషన్స్ ఇప్పుడు ఏ అయితే స్టేషన్స్ని Amrit Bharat station development scheme కింద నామినేట్ చేసి వర్క్ చేయాలని చెప్పారు, ఇప్పుడు ఆ స్టేషన్స్ని అమృత్ స్టేషన్స్గా అనడం జరుగుతుంది. మన డివిజన్లో 16 స్టేషన్స్ నామినేట్ అయినాయి. ఆ 16 స్టేషన్స్లో అన్ని స్టేషన్స్లో కూడా చాలా వర్క్స్ ప్రోగ్రెస్ అవుతున్నాయి. ఈ out of the 16 station 9 స్టేషన్స్లో, 7 స్టేషన్స్లో ఈ 12 మీటర్ వైడ్ FOB పెట్టడం జరుగుతుంది.